Hello friends, welcome to Unique Classes. ఈ వీడియోలో మనం తెలంగాణ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన లేటెస్ట్ స్కీమ్స్ గురించి తెలుసుకుందాం. ఈ స్కీమ్స్ అన్నింటి గురించి రీసెంట్గా జరుగుతున్న అండ్ ఫ్యూచర్లో కండక్ట్ చేయబోతున్న అన్ని రకాల ఎగ్జామ్స్ లోపల అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో నూతన గవర్నమెంట్ స్టార్ట్ చేసిన twenty twenty three and twenty ఫోర్కి సంబంధించిన లేటెస్ట్ స్కీమ్స్, వాటిని స్టార్ట్ చేసిన డేట్ అండ్ వాటి యూజెస్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రజాపాలన దరఖాస్తు ఆవిష్కరణ, దీనిని స్టార్ట్ చేసింది December twenty eight and twenty twenty త్రీలో స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఈ దరఖాస్తుల స్వీకరణ ఎప్పటి వరకు జరిగిందంటే January six two thousand twenty four వరకు జరిగింది. దీన్ని స్టార్ట్ చేసిన వారు ఎవరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు దీన్ని స్టార్ట్ చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వం అభయహస్తంలో భాగంగా ప్రారంభించే అన్ని పథకాలకు అర్హులను ఎంపిక చేసే విధాన విధానంలో భాగంగా అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమమే ఈ ప్రజాపాలన దరఖాస్తు ఆవిష్కరణ. మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం కింద మూడు సబ్ స్కీమ్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మహిళలకు ప్రతి నెల టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. సెకండ్ స్కీమ్ వచ్చేసి రైతు భరోసా స్కీమ్. ఈ పథకం కింద రైతులకు అదేవిధంగా కౌలు రైతులకు ఎకరానికి పదహైదు వేలు ఇవ్వాలి. ఇక్కడ ప్రింట్ అవ్వలేదు, సారీ టైప్ అవ్వలేదండి, ఇది నోట్ చేసుకొని ఫిఫ్టీన్ థౌసండ్. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అందించడం, వరి పంటకు క్వింటాన్కి ఐదు వందలు ఎక్స్ట్రా బోనస్ ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ స్కీమ్ వచ్చేసి గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకం కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను అందించడం. ఫోర్త్ స్కీమ్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ పథకం కింద ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, అదేవిధంగా ఐదు లక్షల నగదు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం అందజేయడం జరుగుతుంది. ఐదవ పథకం వచ్చేసి యువ వికాసం. ఈ యువ వికాసం కింద విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డును ఇస్తారు. ఈ ఐదు లక్షల విద్యా భరోసా కార్డును యూజ్ చేసి హైయర్ ఎడ్యుకేషన్ చేయవచ్చు. అదేవిధంగా ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ని స్టార్ట్ చేస్తారు. సిక్స్త్ స్కీమ్ వచ్చేసి చేయూత పథకం. ఈ చేయూత పథకం కింద ప్రతి నెల నాలుగు వేల పెన్షన్ ఇస్తారు వృద్ధులకు, అదేవిధంగా ఒక వికలాంగులకు. పది లక్షల రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ బీమా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మహాలక్ష్మి కిందకి ఈ స్కీమ్ వచ్చేస్తుంది. దీనిని స్టార్ట్ చేసిన డేట్ వచ్చేసి December nine two thousand twenty three. ప్రారంభించిన వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రారంభించిన ప్రదేశం శాసనసభ ఆవరణ వ్యవస్థలో స్టార్ట్ చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని మహిళలు, బాలికలు, విద్యార్థులు, ట్రాన్స్జెండర్స్ పల్లె వెలుగులు, city ordinary express, metro express బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అదేవిధంగా అంతర్రాష్ట్ర ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా రాష్ట్ర సరిహద్దు వరకు ఈ సదుపాయాన్ని పొందవచ్చు. రాష్ట్రంలో నివాసం ఉండే మహిళలందరికీ ఈ పథకం వర్తిస్తుంది. మహిళల్లో వయసుతో సంబంధం లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది ఫ్రీ బస్ సర్వీస్ అనేది ఉంటుంది. ప్రయాణ సమయంలో స్థానికత ధృ ధృవీకరణ గుర్తింపు కార్డును తప్పనిసరిగా చూపించవలసి ఉంటుంది.
నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి చేయూత పథకం. ఈ చేయూత పథకాన్ని కూడా సేమ్ డేట్, ఆర్టీసీ బస్సులు ఫ్రీ బస్ స్కీమ్ని ఎప్పుడు స్టార్ట్ చేశారో అదే రోజు చేయూత పథకాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. December nine two thousand twenty three రోజు స్టార్ట్ చేశారు. దీన్ని స్టార్ట్ చేసింది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. దీన్ని ప్రారంభించిన ప్రదేశం కూడా సేమ్ శాసనసభ ఆవరణంలో స్టార్ట్ చేశారు. ఈ చేయూత పథకం కింద రాష్ట్రంలో నిరుపేద ఆరోగ్య భద్రత కల్పించే విధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద ఇప్పటివరకు గరిష్ట పరిమితి ఫైవ్ ల్యాక్స్, అంటే బిఫోర్ ఫైవ్ ల్యాక్స్ ఉండేదాన్ని ఇప్పుడు ఎంతకు పెంచిండ్రు? టెన్ ల్యాక్స్కి పెంచడం జరిగింది. ఈ పథకం ద్వారా దారిద్ర్య రేఖకు దిగువనున్న నైంటీ పాయింట్ టెన్ ల్యాక్స్ కుటుంబాలు లబ్ధి పొందడం జరుగుతుంది. సో చేయూత పథకం లోపల రెండు స్కీమ్స్ ఉంటాయి. ఆసరా పెన్షన్కి సంబంధించిన స్కీమ్ ఉంటుంది, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన స్కీమ్ ఉంటుంది. ఈ రెండు సబ్ స్కీమ్స్ లోపల ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన స్కీమ్ని December nine two thousand twenty త్రీలో స్టార్ట్ చేశారు. దీని లోపల బిఫోర్ ఎంత ఉండే ఫైవ్ ల్యాక్స్ వరకు లిమిట్ ఉంటే ఇప్పుడు టెన్ ల్యాక్స్కి చేయడం జరిగింది. ఈ స్టార్ట్ చేసిన డేట్స్ ఇంపార్టెంట్, అదేవిధంగా స్టార్ట్ చేసిన పర్సన్, ప్లేస్, ఇవైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే క్రొనాలజికల్ ప్రకారం కూడా ఎక్కువసార్లు ఇలాంటి క్వశ్చన్సే అడుగుతారు. ఏ డేట్లో స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, ఏ ప్లేస్లో స్టార్ట్ చేశారు, ఎయిమ్ ఏంటి, ఇవి కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ పథకం వచ్చేసి గృహజ్యోతి పథకం. ఈ పథకం ప్రారంభించిన డేట్ వచ్చేసి February twenty seven two thousand twenty four. ఈ స్కీమ్ని స్టార్ట్ చేసిన వారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన ప్రదేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం దగ్గర గృహజ్యోతి పథకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ స్కీమ్ అభయహస్తంలో గ్యారెంటీలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు వాడే అర్హులకు అందరికీ కూడా జీరో బిల్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం అమలు ద్వారా forty one point seventy eight lakhs మందికి పైగా లబ్ధిదారులకు చేకూరనుంది. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం. ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం అనేది మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉంటుంది. ఈ స్కీమ్ని కూడా same date February twenty seven two thousand twenty ఫోర్న start చేయడం జరిగింది. దీన్ని ప్రారంభించింది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారే. దీన్ని ప్రారంభించిన ప్రదేశం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం. సో మనకి ఆర్టీసీలో ఫ్రీ బస్ ప్రయాణం, అదేవిధంగా చేయూత రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకం, ఈ రెండు కూడా December nine two thousand twenty త్రీలో సేమ్ డేట్ సేమ్ ప్లేస్లో సీఎం గారు స్టార్ట్ చేస్తే, ఇప్పుడు గృహజ్యోతి పథకం, అదేవిధంగా ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ పథకం, ఇవి కూడా same date same person same place కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా ఇంటర్లింక్ చేసుకొని చదివితే మనకి ఈజీగా గుర్తుంటుంది. ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం మహాలక్ష్మి పథకంలో భాగంగా అర్హులైన మహిళలందరికీ ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ పంపిణీని కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
వినియోగదారులకి తొలుత సిలిండర్ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. వారికి ఇచ్చే సబ్సిడీ తగ్గినంత మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ కంపెనీలకు చెల్లిస్తుంది. ఆ రాయితీ ద్వారా మొత్తం ఆయిల్ కంపెనీలు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు ప్రత్యక్షంగా నగదు ద్వారా బదిలీ చేస్తారు. హైదరాబాద్ జిల్లాలో అధిక లబ్ధిదారులు ఉండగా అత్యల్ప సారీ అత్యల్పంగా ములుగులో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ సిలిండర్ కొన్నప్పుడు ఫైన్ మొత్తం అమౌంట్ పే చేసి సిలిండర్ తీసుకుంటే గవర్నమెంట్ అనేది ఆయిల్ ఫామ్ కంపెనీస్కి మన సబ్సిడీని ఇస్తే ఆయిల్ ఫామ్ కంపెనీస్ వాళ్ళు మన బ్యాంక్ అకౌంట్ లోపలికి డబ్బు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ స్కీమ్ని అత్యధికంగా యూస్ చేసుకునే లబ్ధిదారులు ఎక్కడున్నారంటే హైదరాబాద్ జిల్లాలో ఉన్నారు, అత్యల్పంగా ములుగు జిల్లాలో ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడగొచ్చు. ఈ స్కీమ్ని ఎక్కువ ఏ జిల్లాలో వాడుతున్నారు, అత్యల్పంగా ఏ జిల్లాలో ఉన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీటిని కూడా మనం రిమైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ పథకాన్ని స్టార్ట్ చేసిన డేట్ వచ్చేసి March eleven two thousand twenty four. ప్రారంభించిన వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రారంభించిన ప్రదేశం భద్రాద్రి కొత్తగూడెం. అభయహస్తంలో భాగంగా ఐదు లక్షల రూపాయలకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకంలో భాగంగా ఇండ్లు లేని పేదలకు సొంత ఇల్లు స్థలం ఉంటే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సహాయం చేస్తారు. లబ్ధిదారులు ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వారైతే వారికి ఆరు లక్షల సహాయాన్ని అందిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా twenty two point five hundred కోట్లతో ఫోర్ పాయింట్ ఫైవ్ లక్షల ఇండ్ల నిర్మాణం నిర్మించాలని అనుకుంటున్నారు. ప్రతి శాసనసభ నియోజకవర్గానికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇండ్ల చొప్పున మంజూరు చేస్తారు. ఈ స్కీమ్ కింద ఇంటి స్థలం ఉంటే వారికి ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. అదే ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వారైతే వారికి ఒక లక్ష ఎక్కువ ఇచ్చి అంటే ఆరు లక్షలు ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి యువ వికాసం. ఈ యువ వికాసం పథకం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. ఇది యువతలో సాధికారత కార్యక్రమం. ఈ యువ వికాసానికి ప్రజాపాలన దరఖాస్తులో ఎలాంటి అప్లికేషన్ లేదు. ఈ స్కీమ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందులో అడగరు. సో ఇది ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాపాలన దరఖాస్తు లోపల ఏ పథకానికి సంబంధించిన డాటా సేకరించలేదు అంటే యువ వికాసం పథకానికి సంబంధించిన డాటా సేకరించలేదు. ఈ యువ వికాసం పథకాన్ని రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఎలాంటి ఆర్థిక భారం లేకుండా ఉన్నత విద్యను అభ్యసించేలా యువతలను ప్రోత్సహించడం యువ వికాసం పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఆర్ ప్రధాన లక్ష్యం. ఈ స్కీమ్ కింద ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విలువైన విద్యా బ్రోస్ కార్డును ఇస్తారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల విలువైన విద్యార్థి బ్రోస్ కార్డు విధానాన్ని వాగ్దానం చేసింది. ఇది రాష్ట్ర, కేంద్ర, అంతర్జాతీయ విద్య అయిన వారి ఉన్నత విద్యను అభ్యసించే వారికి సహాయపడుతుంది. హైయర్ ఎడ్యుకేషన్కి ఈ విద్యా బ్రోస్ కార్డ్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది national and international state level education డిపార్ట్మెంట్లో ఈ కార్డుని యూజ్ చేసుకోవచ్చు. ఈ కార్డు కింద అదేవిధంగా ఈ యువ వికాసం పథకం కింద తెలంగాణలో ఇంటర్నేషనల్ స్కూల్స్ని స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వంలో ప్రతి మూలలో విద్యని ప్రోత్సహిస్తూ ప్రతి మండలానికి ప్రతి మండలంలో Telangana international schools and start చేయాలని ప్రకటించారు.